హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఇది సోమవారం నైట్, 25వ తేదీ నైట్ అండి. అంటే పౌర్ణమి, కదిరిపున్నం అంటారండి మా సైడు. ఇక్కడ వచ్చి వాహనం వచ్చి శేషవాహనము, తర్వాత వచ్చి కృష్ణుడు అవతారము, పడగలు వచ్చి ఆదిశేషుడు పడగలండి. కృష్ణుడి మీద ఆదిశేషుల పడగతో ఉంటాడు. కింద వచ్చి ఒక వాహనం ఉంది వెండితో. శేషవాహనం మీద కృష్ణుడు కాలు పెట్టి తోక పట్టుకున్నట్లుంటుందండి పాముని. ఈ విధంగా అయితే అలంకరణ అయితే జరిగిపోయింది. మాకు కదిరిపున్నం అంటే చాలా ముఖ్యమండి. ఇక్కడ నరసింహస్వామి ఇంటి దేవుడు ఉండే వాళ్ళంతా ఈ పండగ చేసుకుంటారు. ప్రతి పౌర్ణమి కంటే కూడా ఈ 12 నెలల్లో వచ్చే పౌర్ణమి, యా నెల పౌర్ణమి కంటే కూడా మాకు కదిరిపున్నం అంటే కూడా బాగా మంచి ఇదండి. ఇక్కడ పూజలన్నీ చేసుకుంటారు. వెలుగు కూడా ఎక్కువ వస్తుందండి ఆ రోజు. చంద్రుడికి చాలా వెలుగు ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాలప్పుడు వచ్చే పౌర్ణమిలో చాలా వెలుగు వస్తుందండి చంద్రుడికి. చూడండి, ఇక్కడ దేవుడికి కూడా గొడుగులు పెట్టేశారు. బయట నుంచి బయటకు వచ్చారు. జనాలు కూడా చాలా మంది ఉన్నారండి. ఒక పొద్దుల పండుగలు చేసుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారండి. కర్ణాటక వాళ్ళు కానీ, మన తెలుగు వాళ్ళు కానీ, ఎక్కడ ఉండే వాళ్ళు కూడా నరసింహస్వామి ఒక్క పొద్దులు ఉండే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకొని పోతారండి. ఈ పండగ చాలా ముఖ్యమైన పండుగ అండి. చాలా వరకు ఇంటి దేవుడు ఉండే వాళ్ళంతా చేసుకుంటారు. అలాగే ఏమన్నా ముడుపులున్నా చెల్లించుకొని, గుండ్లు చేయించుకొని కూడా పోతారండి. ఈ పండగ చేసుకొని చాలా బాగా చేసుకుంటారు. దేవుడు అలంకరణ రోజు రోజుకి రెట్టింపు అవుతుందండి. పౌర్ణమి రోజు అయితే ఇంకా అలంకరణ బాగుంటుంది. చూడండి, దేవుడికైతే హారతి ఇస్తున్నాడు. నేను ఇంత కష్టపడి మీకు రోజు వీడియోస్ చేసి పెడుతున్నామంటే మీరు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత కష్టపడి రోజు ఆ జనాలు లేకపోయి వీడియో తీయంటే ఎంత కష్టం ఉంటుందండి, మీరు అర్థం చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే అలంకరణ అయిపోయింది. దేవుడికి హారతి ఇచ్చేసి అందరినీ ముక్కోమంటున్నారు. ఇక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత కమిటీ మెంబర్స్ వచ్చి ఫస్ట్ ముట్టుకొని అక్కడ బండిని కదిలిస్తేనే మళ్ళీ మిగతా వాళ్ళు అది కదిలించాలండి బండి. అది ఆచారం అక్కడ. చాలా బాగా జరుగుతుంది చూడండి. ఇవి అలంకరణ అయితే చాలా చాలా బాగా చేశారు. ఒకసారి చూడండి, మీకు వీలుంటే ఒకసారి వచ్చి దర్శనం కూడా చేసుకొని పోండి కదిరికి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.